ఈ ఆకు రాజాకండి. ఇది రెండు రకాల్లో దొరుకుతుంది. ఒకటి గ్రీన్ కలరు, ఈ విధంగా లైట్ పింక్లో ఉంటుంది. దీన్ని రెండు సార్లు కడిగి తీసుకోండి. ఉప్పు నీళ్ళలో కడగండి, బాగా క్లీన్ అవుతుంది.
ఈ విధంగా రెండు సార్లు ఉప్పు నీళ్ళలో కడిగేసేయండి, బాగా నీట్గా క్లీన్ అవుతుంది.
ఒక టూ ఆనియన్స్ తీసుకోండి. అలాగే ఒక టమోటా తీసుకోండి. ఈ విధంగా ఆకునంతా నేను చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ చిన్నగా మీడియం సైజ్ కట్ చేసుకోండి. ఒక టమోటాను కూడా కట్ చేసి పెట్టుకున్నాను.
ఒక టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకోండి. ఇది కచ్చాపచ్చాగా దంచాలండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు తగినంత తీసుకున్నాను నేను. ఇప్పుడు దంచండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ తెల్ల నువ్వులు తీసుకోండి. ముందుగా ఒక బౌల్ స్టవ్ మీద పెట్టి తగినంత ఆయిల్ తీసుకోండి. ఆకుకూర నేను కొంచెమే తీసుకున్నాను, అందుకే అన్నీ కొద్ది కొద్దిగా వేసుకుంటాను. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసేయండి. ఇప్పుడు అర టీ స్పూన్ తెల్ల నువ్వులు వేయండి ఆయిల్లో, కలపండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వీటిని కూడా కలపండి. కొంచెం ఇవి సగం మగ్గనివ్వండి. మూత పెట్టి కొద్దిసేపు వదిలేసేయండి, ఒక టూ సెకండ్స్ అలా. ఇప్పుడు ఇందులోకి ఉప్పు, కారం, పసుపు తగినంత వేసుకోండి. ఆకుకూరకి కొంచెం ఉప్పు తక్కువే వేసుకోవాలండి. కలపండి. తర్వాత టమోటా కట్ చేసాం కదా, అది కూడా వేసేయండి. ఇప్పుడు కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న ధనియాలు, తెల్లవాయి పొడి అండి, కలపండి. కలిపి ఒక టూ సెకండ్స్ వదిలేస్తాము. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న రాజాకు వేద్దామండి. ఆకంతా వేసిన తర్వాత ఇలా కలపండి. కలపాలి, అంతా మిక్స్ అయిపోతుంది. అంతా మిక్స్ అయ్యేంత వరకు కలపండి. కలిపిన తర్వాత ప్లేట్ మూత పెట్టేయండి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వండి. మూత తీసి ఇప్పుడు మధ్య మధ్యలో అడుగు పట్టకుండా తిప్పుతూ ఉండండి. మళ్ళీ ఒక టూ సెకండ్స్ మళ్ళీ మూత పెట్టి ఫైనల్గా తాలింపు రెడీ అయిపోయిందండి. ఇదంతా కూడా చిన్న మంట మీదే చేసుకోవాలండి ఈ తాలింపు మగ్గించుకోవడం అనేది. కర్రీ రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లో తీసేసుకోండి. ఇంకా రాజాకు తాలింపు రెడీ అండి. ఇక సర్వ్ చేసేసుకోవడమే. ఒకసారి ఈ రెసిపీని మీరు ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో.